గారు వెనుక నడుస్తున్నందుకు నాకు కూడా చాలా గర్వం.
అంటే నాగర్ కర్నూలు కోసం మీరు మేనిఫెస్టో స్వతహాగా ఏదైనా తయారు చేస్తారా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి చెప్పిన అభ్యర్థి గుర్తుగా మనం గెలుస్తాం, నన్ను నమ్మండి, నేను ఈ ప్రాంత బిడ్డని అనే కోణంలో మీరు ప్రచారం చేస్తున్నారు?
లేదండి, నేను నాగర్ కర్నూలుకు ఏం చేయాలన్న దానికి స్పష్టమైన అవగాహన నాకుంది, మేనిఫెస్టో నాకుంది.
మేనిఫెస్టో ఏ విధంగా చెప్తున్నారు ప్రజలకు?
చెప్తాను. ఎస్, నాగర్ కర్నూలు ప్రధానంగా వ్యవసాయ ఆధారిత ప్రాంతం.
అవును,
3 రాష్ట్రాల మధ్యనున్న నియోజకవర్గం, దాంట్లో 7 నియోజకవర్గాలు ఉన్నాయి, 2 జీవనదులున్న నియోజకవర్గం. ఓకే, తర్వాత వలసలు బాగా ఉన్న నియోజకవర్గం, వనపర్తి లాంటి ప్రాంతాలు, వనపర్తి లాంటి పట్టణాలు, నాగర్ కర్నూలు లాంటి పట్టణాలు విద్యకు నిలయాలు, రైట్. గద్వాల కూడా అంతే. అదేవిధంగా నాగర్ కర్నూలు నియోజకవర్గం మీకు దక్షిణ కాశీ పేరుగాంచిన జోగులాంబ దేవాలయం అంటే అలంపూర్ పట్టణం. అదేవిధంగా మీకు శ్రీరంగాపురంలో ఇంకొక గొప్ప దేవాలయం సోమశిల దేవాలయం. అదేవిధంగా మరి నల్లమల అడవుల్లో ఉమామహేశ్వర స్వామి దేవాలయం, బీచ్పల్లి దేవాలయం, అట్లా చాలా గొప్ప గొప్ప దేవాలయాలు. అదేవిధంగా మరి తూర్పు చాళుక్యులు, తర్వాత మరి కాకతీయులు, వీళ్ళందరూ విజయనగర సామ్రాజ్యం పరిపాలించిన ప్రాంతం ఈ ప్రాంతం. బాలబ్రహ్మేశ్వర స్వామి దేవాలయాలు, పాపనాశనము, చాలా గొప్ప ప్రశస్తి ఉన్న ప్రాంతం. సో సింపుల్గా లేదండి, నేను ఈ ప్రాంతంలో పుట్టినా అండి, నేను ఎప్పటి నుంచో ఇదే పాటు చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా.
అంటే ఎన్నికల కోసం ఇదంతా లేదా?
ఎన్నికల కోసం నేను మళ్ళీ చెప్తున్నా, ఎన్నికలు వచ్చినా ఎన్నికలు రాకపోయినా
అంటే చాలా క్లియర్గా ఉన్నారు సార్, ఆఫీసర్ అనే మార్కు చూపెడుతున్నారు మీ మాటలలో, అందుకే నాకు డౌట్ వచ్చింది.
నేను క్లియర్గా అదే చెప్తున్నా కదా, నేను రాజకీయ నాయకుల్లాగా నేను అబద్ధాలు చెప్పి నేను 9వ తారీఖు డిసెంబర్ పోయి బ్యాంకుకు పోయి మీకు డబ్బులు 2 లక్షలు తీసుకోండి అని చెప్పి పట్టపగలే మోసం చేసి నేను అధికార పీఠం ఎక్కాలని తహతహలాడుతున్న వ్యక్తి కాదు, పాపం చేసినట్టు కానీ
అంటే అనుభవించి చెప్తున్నారా లేకపోతే రాజకీయ? కానీ మీలో పొలిటీషియన్ అయినా ఆఫీసర్ అయితే బ్రతికే ఉన్నాడు, ఇంకా పవర్ఫుల్గా కనిపిస్తున్నాడు.
<laughs> చివరి వరకు ఆ విధంగానే ఉంటాను. నేను అనేది ఏంటంటే ఈ ప్రాంతంలో వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి డెఫినెట్గా ఈ ప్రాంతంలో వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేయవచ్చు. నకిలీ విత్తనాల బెడద మరి ముఖ్యంగా నడిగడ్డ అంటే గద్వాల, జోగులాంబ గద్వాల జిల్లాలో నకిలీ పత్తి విత్తనాల బెడద చాలా ఉన్నది. దాన్ని అరికట్టడానికి రకరకాల కార్యక్రమాలు చేయవచ్చు. అదేవిధంగా నిరక్షరాస్యత చాలా ఎక్కువగా ఉన్న ప్రాంతం, దీనికోసం ఒక ప్రత్యేకమైన స్పెషల్ డ్రైవ్ తీసుకోవచ్చు. ఇంకా ఎన్నో విద్యాలయాలు తీసుకురావచ్చు, నవోదయ విద్యాలయాలు, గిరిజన బిడ్డలు చాలామంది ఉంటారు, వాళ్ళందరి కోసం ఏకలవ్య మోడల్ స్కూల్స్ తీసుకురావచ్చు. ఈ ప్రాంతానికి నేను గురుకుల పాఠశాలలో ఏ విధంగా అయితే సైనిక్ స్కూల్స్ పెట్టానో ఆ విధంగా మరి ఎన్నో సైనిక్ స్కూల్స్, సైనిక్ కాలేజెస్ ఈ ప్రాంతానికి తీసుకురావచ్చు. అదేవిధంగా ఈ ప్రాంతంలో నాగర్ కర్నూలు కానీ తర్వాత వనపర్తి కానీ ఇవి రెండు కూడా ఇప్పుడు ఎడ్యుకేషన్ హబ్ అయిపోయినాయి. గద్వాల కొంతవరకు ఉంది. ఈ 3 ప్రాంతాలకు అనుసంధానంగా ఇండస్ట్రియల్ హబ్స్ కూడా క్రియేట్ చేయవచ్చు. చిన్న చిన్న ఇండస్ట్రియల్ కారిడార్స్ లేకపోతే స్పెషల్ ఎకనామిక్ జోన్స్ క్రియేట్ చేయవచ్చు. భారత ప్రభుత్వంలో ఎన్నో స్కీమ్స్ ఉంటాయండి. ఆ స్కీమ్స్ అన్నిటి కూడా ఈ నాగర్ కర్నూలు ప్రాంతాన్ని పైలట్ ప్రాజెక్టుగా, పైలట్ ఏరియాగా తీసుకోవచ్చు. అంటే ప్రతి ఎక్స్పెరిమెంట్ కూడా నాగర్ కర్నూలు ప్రాంతాన్ని ఒక పైలట్ జోన్గా మనం తీసుకోవచ్చు. అదేవిధంగా నిరుద్యోగులు ఎంతోమంది అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్కు వీటన్నిటికి పోతున్నారు. వాళ్ళందరి కోసం ఇక్కడే లోకలైజ్ సెటిలైట్ కోచింగ్ సెంటర్స్ పెట్టవచ్చు. దానికి పెద్ద ఖర్చు కూడా కాదు. All it requires is little bit of creativity. ఆ క్రియేటివ్ ఐడియాస్తోని చాలా వరకు చేయవచ్చు. అదేవిధంగా నల్లమల నల్లమలలో అటవీ ప్రాంతం కాబట్టి వెదురు, అటవీ ఉత్పత్తులు ఎన్నో ఉంటాయి. వాటి కోసం ఒక పేపర్ మిల్ తీసుకురావచ్చు. తర్వాత మీకు ఇప్పుడు 3 రాష్ట్రాల మధ్యలో ఉందన్నాను కదా, నేషనల్ హైవేస్ క్రియేట్ చేయవచ్చు, 4 లేన్ హైవేస్ క్రియేట్ చేయవచ్చు. రాయచూరు నుంచి డైరెక్ట్గా ఇక్కడికి పోవడానికి, ఏది మన ఆంధ్రప్రదేశ్ పోవడానికి, అదేవిధంగా మరి కొల్లాపూర్ మీదుగా సోమశిల మీదుగా సిద్ధేశ్వరం పోవడం కోసం ఎన్నో హైవేస్ క్రియేట్ చేయవచ్చు. వాటికి నేషనల్ స్టేటస్ తీసుకురావచ్చు. హైవేస్ వచ్చే కొద్దీ వాటితో ఎకానమీ వస్తుంది, ఇండస్ట్రియల్ కారిడార్కు కనెక్టివిటీ పెరుగుద్ది, ఇవన్నీ కూడా చేయవచ్చు. అదే కాకుండా ఇక్కడ బాగా ఏమంటారు, బాగా చదువుకున్న విద్యార్థులు వాళ్ళు విదేశీ విద్యకు పోయే విధంగా ఇక్కడ ఐఎల్స్, తర్వాత టోఫెల్, GRE, GMAT లాంటి కోచింగ్ సెంటర్స్ ఎంపీ ల్యాడ్స్ నిధులతో చేయవచ్చు. ఎంపీ ల్యాడ్స్ 25 crores వస్తాయి 5 yearsకు. దాంతో కార్పొరేట్ సోషల్, నేను హార్వర్డ్ యూనివర్సిటీలో చదివానండి. నాకు విదేశాల్లో ఎన్నో ఏమంటారు స్వచ్ఛంద సంస్థలు తెలుసు, దేశంలో కూడా ఎన్నో స్వచ్ఛంద సంస్థలు తెలుసు. నేను సోషల్ వెల్ఫేర్లో ఉన్నప్పుడు ఎన్నో స్వచ్ఛంద సంస్థలతో పనిచేశాను. వాళ్ళందరూ కూడా మమ్మల్ని దగ్గరుండి పని చేయించే నాయకుడు దొరికితే బాగుంటుంది అని అనుకునేవాళ్ళు. సో అలాంటి నాయకుడిగా నేను తప్పకుండా అలాంటి సంస్థలను తీసుకురావడం, కార్పొరేట్ సంస్థలను తీసుకురావడం, వాళ్ళందరితో కలిపి ఒక ట్రయాంగిల్, అంటే కార్పొరేట్ రంగం, ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు, ఈ మూడు కలిసి ఒక ట్రయాంగిల్ గీసి ఆ ట్రయాంగిల్ ద్వారా వీళ్ళందరితో పని చేయించవచ్చు. ఈ ప్రాంతంలో ప్రతిసారి ప్రతిదీ ప్రభుత్వం చేయాలని లేదు, ప్రభుత్వ సహకారం లేకుండా కూడా చాలా చేయవచ్చు. సో అదేవిధంగా ఈ ప్రాంతంలో మరి అధికార పార్టీ విపరీతంగా దౌర్జన్యాలు చేస్తూ ఉన్నది, తప్పుడు కేసులు పెడతా ఉన్నది. మరి ఈ ప్రాంతంలో 5 చోట్ల అంటే ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ జర్నలిస్టుల మీద కూడా కేసులు పెడతా ఉన్నది.
అవును,
ఆ వీడియో నిన్న తెలుగు స్క్రైబ్ అనే దాని మీద కేసు పెట్టిండ్రు. అట్లా ప్రతి చోట కూడా, ఇక్కడ కూడా కొల్లాపూర్ ప్రాంతంలో ఇక్కడున్న మంత్రి జూపల్లి కృష్ణారావు గారు విపరీతంగా కేసులు పెట్టిస్తూ ఉన్నాడు. సో చాలా చోట్ల కూడా మరి అమాయకుల మీద మా కార్యకర్తల కేసులు జరుగుతున్నాం.
వాళ్ళందరికీ మీరు హెల్ప్ చేస్తున్నారా సార్?
తప్పకుండా చేస్తామండి. వాళ్ళ గొంతుగా ఉంటా, వాళ్ళకి రక్షణగా ఉంటా, రక్షణ కవచంగా ఉంటా. నేను పోలీస్ స్టేషన్లో పోయి పోలీస్ ఆఫీసర్లతో మాట్లాడి ఎందుకు ఈ కేసు పెట్టిండ్రు, మీరు ఇక్కడ కేసు పెట్టినప్పుడు వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళ మీద కూడా కేసు పెట్టాలి కదా. ఇప్పుడు ఉదాహరణకు మా పోలీస్ స్టేషన్లలో బైండింగ్ ఓవర్ కింద 108 CRPC కింద కేవలం బీఆర్ఎస్ కార్యకర్తలను పిలుస్తున్నారు. మరి కాంగ్రెస్ కార్యకర్తలను ఎందుకు పిలుస్తలేరు? వాళ్ళు కూడా పిలవాలి. గుడ్ బిహేవియర్ కోసం మమ్మల్ని పిలిచినప్పుడు వాళ్ళు కూడా పిలవాలి కదా. ప్రతిసారి కూడా మేము జెన్యున్ కేసు పెడితే వెంటనే కౌంటర్ కేసు. మన కొల్లాపూర్లో అదే జరిగింది. తన్నులు జన్నులు మా కార్యకర్తల పొలం మీదకి వచ్చి తంతరు, వీళ్ళు పోలీస్ స్టేషన్ మీద పోతేనేమో వీళ్ళేమో నిందితులు అవుతారు, తన్నినోళ్ళు బాధితులు అవుతారు. మేము పోయి అడిగేదాకా మళ్ళీ దానికి స్పందన లేదు. అంటే ఆ విధంగా అధికార యంత్రాంగాన్ని అక్రమంగా వాడుకుంటారు. ఇవన్నీ కూడా అడ్డుకట్ట వేస్తాం, అది కూడా నాకు హామీ అని చెప్తున్నా. అదేవిధంగా 24x7 available ఉంటా. నేను ఒక హెల్ప్ లైన్ క్రియేట్ చేస్తా.
ఎక్కడ ఉంటారు సార్ ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో మిమ్మల్ని ప్రజలు కలవాలంటే?
నా సొంతూరు అలంపూర్ అండి, అలంపూర్లో ఉంటా.
అలంపూరు.
అలంపూర్
రైట్ సార్, మీరు చెప్తే చాలా బాగా అద్భుతంగా అనిపించింది నిజంగా కూడా. ఒక నిమిషం సరే, ఇక నాగర్ కర్నూలు అభివృద్ధి అయిపోయింది.
100% నేను ఒక్క నిమిషం, గురుకులాలలో నాకు ఏ టార్గెట్ ఇవ్వకపోయినప్పటికీ కూడా గురుకులాల్లో ప్రపంచ రికార్డు సృష్టించిన గురుకులాల నుంచి ఒక చిన్నారి బిడ్డ 13 సంవత్సరాల వయసులోనే అత్యంత చిన్న వయసులో ఎవరెస్ట్ ఎక్కి ఇప్పటికి కూడా చెక్కు చేరిన ప్రపంచ రికార్డు.
అవును, ఎవరు శేఖర్? అవును.
అదేవిధంగా ఈరోజు తెలంగాణ గురుకులాలు ప్రపంచ ప్రఖ్యాత హార్వర్డ్ యూనివర్సిటీలో ఒక కేస్ స్టడీ. ప్రతి సంవత్సరం కూడా తెలంగాణ గురుకులాల గురించి చర్చ జరుగుద్ది. తెలంగాణ గురుకులాల గురించి వరల్డ్ బ్యాంక్లో కేస్ స్టడీస్ ఉన్నాయి. రేపు నాగర్ కర్నూలు గురించి కూడా దేశమంతా చదువుకునే విధంగా నాగర్ కర్నూలు తయారు చేయాలి.